అందరికీ నమస్కారం అండి. నా పేరు DLN SASTRY. ఈ లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ గారు, ఈశ్వరయ్య గారు మొదలుపెట్టినటువంటి రక్షణ చట్టం కోసం ప్రారంభించిన ఉద్యమము ఈరోజు ఇంకొక మలుపు తిరుగుతూ ఇంకొక సాధన కోసము అడుగు ముందుకు వేస్తూ ఉన్నారు. చాలా చోట్ల కలిసిన ప్రతి ఒక్కరు, సార్ మీరు పోటీ చేయండి, మీ వెంట మేము ఉంటాము, మీరు ఉంటే బాగుంటుంది అన్నటువంటి అమూల్యమైన సలహాలు ఇస్తూ రావడం జరిగింది. ఆ సంకల్పంతో లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ గారు బార్ కౌన్సిల్కి పోటీ చేస్తూ ఉన్నారు. దయచేసి ఆయనకు మద్దతు ఇచ్చి గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నాము. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, పదకొండు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను ఈ ఫీల్డ్లో ఎన్ని మానసిక ఒత్తిళ్ళు ఉంటాయి, ఎన్ని ఏముంటాయని చూసినావన్నీ అవన్నీ సందర్భం వచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు ముఖ్యంగా చెప్పేది అంటే, జూనియర్ న్యాయవాదులారా, మీరు వచ్చినప్పుడు మీకు బ్యాక్గ్రౌండ్ ఏముందా ఏం లేదా అనేది అప్రస్తుతం. మీకైతే ఖచ్చితంగా చట్ట ప్రకారంగా మీకు రక్షణ అవసరము, ఒక నాయకుడు అవసరము. రేపొద్దున మీకు మంచి చెడులు కష్ట సుఖాలు ఉన్నప్పుడు ఒక వ్యక్తిని నిలబడుకోవడం అనేది మీకు అవసరం. కాబట్టి దయచేసి సహకరించి మీ యొక్క గౌరవాన్ని, రక్షణను దిగ్విజయంగా నడుచుకుంటూ పోయేటువంటి అవకాశాన్ని కల్పించుకోండి. ఆ అవకాశాన్ని గౌరవనీయులు, సహనశీలి, పోరాట యోధుడు, పది మందికి సహాయం చేద్దామన్నటువంటి నేచర్ ఉన్న వ్యక్తి, అటువంటి వ్యక్తులు సమాజంలో ఉండడం ముఖ్యము. ముఖ్యంగా మన బార్ కౌన్సిల్ ఉంటే జూనియర్ న్యాయవాదులకు ఎంతో ఉపయోగపడుతుంది. ఒక జూనియర్ న్యాయవాది బాధ నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. దయచేసి మద్దతు ఇస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా అనంతపురం నుంచి వాళ్ళు ఏదో రేపు పాదయాత్ర చేస్తూ ఉన్నారట, ఏదో వాళ్ళ సమస్యల కోసం. సార్ మీరు రావాలి అని చెప్పి లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ గారికి, ఈశ్వరయ్య గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వీరి మద్దతు ఉంటుంది, వాళ్ళ తరఫున మా అందరం మద్దతు తెలియజేస్తాము. ప్రతి ఒక్క సమస్యకు వీళ్ళు ముందర ఉంటారని చెప్పి సభాముఖంగా చెప్తున్నాము. అది మా ప్రాథమిక బాధ్యత అని తెలియజేస్తున్నాము. అందరూ సహకరిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. నమస్తే.